దేవుని వాక్యం కొరకే. పరలోకమందున తండ్రి, క్రీస్తు యేసునామమున మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉంటున్నా. ఈరోజు ప్రభువా మీ పాసందులోకి ప్రార్థన కొరకే వచ్చి ఉంటున్నాం. నెమ్మది సుఖములు పొందడానికి కొరకై దేవుని వాక్యం ద్వారా మీరు మాట్లాడే దేవుడు ప్రభువా, మీ స్వరం వినిపింపచేయండి, మీ చిత్తాన్ని నెరవేర్చండి తండ్రి. ప్రభువా, ప్రార్థన సమయం కొద్దిగా ఉన్నప్పటికీ తండ్రి దాన్ని ఉపయోగించుకుంటూ సహాయం చేయండి, కనికరించండి, కృప చూపించండి, రావాల్సిన తీసుకురండి, హృదయాల్లో కార్యం జరిగించండి, మీరు మాట్లాడండి. స్తుతి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు ప్రభువు నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. దేవుని వాక్యంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాము. కీర్తన గ్రంథం అరవై ఐదో అధ్యాయం. కీర్తన ఆధార్ కార్డు తీసుకుని నోరు కోసుకుంటారు దానికి, తర్వాత విషయం చెప్తాను. ఆధార్ కార్డు నోట్లో పెట్టుకున్నాడు, కోసుకుంటే మళ్ళా అరవై ఐదో అధ్యాయము కీర్తన గ్రంథం రెండో వచనము మనం చదువుకుందాం. కీర్తన గ్రంథం అరవై ఐదో అధ్యాయం రెండో వచనం అందరూ కూడా కల చదువుకుందాం. దేవుని గ్రంథం మనము తీసి చదువుదాం. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ప్రార్థన ఆలకించువాడా. మనుషులు మరేనా ఆలకించేదంటే అందరి మొరలు కూడా దేవుడు ఆలకిస్తాడు. అందరి మొరలు అంటే కష్టాల్లో, బాధల్లో, శ్రమలలో ఉన్నవారు, దేవుడు ఎరగని వారు మొరపెడితే దేవుడు వింటాడు. అంత మాత్రమే కాదు, లోకంలో ఆయన చేత సృష్టింపబడినటువంటి సృష్టిలో జంతువు, పక్షులు, పురుగులు ఏమి మొరపెట్టినా కూడా వాటి మొరను అంగీకరించేవాడుగా ఉన్నాడు. వాటి మొర వింటాడు. కాబట్టి దేవుడు ప్రార్థన అంగీకరించేవాడు, ఆలకించేవాడు, వినేవాడు. కొన్ని సందర్భాల్లో ప్రభు ఎంతో మరి బాధతో నేను వినను, నా చెవులు మూసుకున్నాను, మేఘములతో నన్ను కప్పుకున్నాను అని ఎన్నో సందర్భాల్లో ఆయన చెప్తూ వచ్చాడు. దానికి కారణం పాపమే. అయితే ప్రతి వ్యక్తి యొక్క ప్రార్థన మొరను అంగీకరించేవాడని మనం గుర్తించుకోవాలి. చూడండి, కొన్ని విషయాలు మనం చూద్దాం. నూట నలభై ఏడవ కీర్తన. హాయ్ ఇట నూట నలభై ఏడవ కీర్తన, ఏడవ కీర్తన తొమ్మిదో వచనం. నూట నలభై ఏడవ కీర్తన తొమ్మిదో వచనం మనం అందరం కూడా కలిసి చదువుకుందాం.
నూట నలభై ఏడు తొమ్మిది. పశువులకును అరచుచుండు పిల్ల కాకులకును ఆహారం ఇచ్చువాడు. చూడండి, పశువులకు అరచుచుండు పిల్ల, ఇవి ఏం చేస్తున్నాయి? పశువులు అరచుండు పిల్ల కాకులు మొరపెడతా ఉన్నాయి కదా. చూడండి ఒక మాట, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనం. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనం మనం అందరం చదువుకుందాం. యోబు గ్రంథం కీర్తనకు ముందు ఉంటుంది. యోబు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనం అందరం కూడా చదువుదాం. లేకపోతే ముప్పై నలభై వచ్చిన నలభై నలభై చదువుకుందాం. సింహపు పిల్లలు తమ తమ గుహలలో పండుకున్నప్పుడు, తమ గుహలలో పొంచి ఉండునప్పుడు నీవు వాటి ఆకలి తీర్చెదవా? తిండి లేక తిరుగులాడు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? చూడండి, తిండి లేక కాకి పిల్లలు మొరపెడతా ఉంటే కొన్ని ఏం చేస్తాయంటే కాకి పిల్లలు కొద్దిగా రెక్కలు కొద్దిగా రాగానే ఏం చేస్తాయంటే ఆ గూట్లో నుంచి కింద పడిపోతాయి. కింద పడిపోయిన తర్వాత తల్లికి మరి ఆ పక్షి దూరం అయిపోతుంది. అరుస్తూ ఉంటుంది కాకి పిల్ల. ఆ చిన్న ఏదైనా పక్షి, చిన్న పక్షి అరుస్తూ ఉంటుంది. దానికి కావాల్సింది ఏంటంటే అది వరకు గూట్లో ఉండి తన తల్లి ఆహారం తెస్తూ ఉంటే బాగా తింటా ఉంది. ఇప్పుడు ఏం చేసిందంటే మరి ఎట్లో మొత్తానికి ఆ గూడు నుంచి వదిలిపెట్టి ఏయ్ గూడు వదిలిపెట్టేసి కిందకు వచ్చేసి కింద పడిపోయింది. తల్లికి పిల్లకి దూరం అయిపోయింది. ఇప్పుడు పిల్ల ఏమని అరుస్తుంది? ఇక్కడ చెప్పబడిన మాట ప్రకారంగా కాకి పిల్లలు దేవునికి మొరపెట్టుచున్నప్పుడు ఏమని మొరపెడతా ఉంటాయి? మరి ఆహారం ఆహారం లేకపోతే అమ్మ అమ్మ ఆహారం అని మొరపెడతా ఉంటాయి. వాటికి ఆహారం ఎవరు సిద్ధపరుస్తున్నారు అంటే దేవుడే సిద్ధపరుస్తున్నాడు. సింహ పిల్లలు ఉన్నాయనుకోండి, సింహం సింహము సింహము పిల్లలు గుహలలో ఉంటాయి. సామాన్యంగా సింహాలకి రోజు ఆహారం దొరకదు కదా, రోజు ఆహారం దొరకదు. ఒక్కోసారి పది రోజులు పట్టచ్చు, ఒక్కోసారి పది రోజులు పట్టచ్చు. ఒకవేళ దొరికినట్టుగానే దొరికి ఆ యొక్క ఆహారం పోతుంది, దొరికినట్టుగానే దొరుకుతుంది, ఆహారం పోతుంది నోటికాడికి. మరి తమ పిల్లలకి ఆహారం ఎట్లాగా? సింహ పిల్లలు గుహలో ఉంటాయి, పిల్లలకి ఆహారం కావాలి. ఎంతని తన పాలు ఆ సింహం యొక్క పాలు సరిపోతాయి? రోజు సరిపోవు. సింహం తింటేనే పాలు వస్తాయి. కొద్ది పెరగ పెద్ద పెద్ద పెరిగిన తర్వాత వాటికి ఆహారం కొరకై అరుస్తూ ఉంటాయి. ఏయ్ పెన్సి లేవు నువ్వు పైకి లేయి, ఆహారం కొరకై అరుస్తూ ఉంటాయి. అవి ఏమని మొరపెడుతున్నాయంటే ఆహారం కావాలి, మాకు ఆహారం కావాలి. తమ సృష్టించినటువంటి సృష్టికర్త వైపు చూస్తూ మొరపెడుతున్నట్టు ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. సింహ పిల్లలు మరి ఆకలేస్తే సింహము వాటికి ఆహారం దేవుడే ఇచ్చేవాడు. బైబిల్ గ్రంథంలో కాకులను చూస్తుంటున్నా, మరి సింహాలు చూస్తుంటున్నా, ఇవి మొరపెడుతూ ఉంటున్నాయి కదండి. ఈ రెండు కూడా మామూలుగా ఆ శాకాహార జీవులేమి కావు కదా. కాకి ఒకవేళ కాకి సగం అటున్నా సగం ఇటున్నా మా సింహం మాత్రము శాకాహార జీవి కానే కాదు. దానికి ఖచ్చితంగా మాంసం కావాల్సిందే. మాంసం తప్ప రక్తం తప్ప అది తినదు, తాగదు. దాని యొక్క స్వభావం దేవుడు అటు తయారు చేశాడు. మరి ప్రతిరోజు మనకు మన పిల్లలకి దేవుడు మంచి ఆహారం ఇచ్చినట్టుగా వాటికి ఇవ్వగలుగుతుంటున్నాడా? కొన్ని కొన్ని సింహాలు ఎన్నో రోజులు ఆకలితో అలమటిస్తూ ఉంటాయి. కానీ వాటి మరణం వినిన తర్వాత వాటికి శ్రేష్టమైనటువంటి మరి ఆహారాన్ని, ఎంతో విలువైన ఆహారాన్ని దేవుడు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. సింహాలు మన బాగా తెలుసు, దానియేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో సింహాలను గుహలలో పెంచుతూ ఉంటారు. ఒక పెద్ద గుంత చేసేసి ఆ గుంతలో పెట్టేసి గుహలో పడేస్తారు. అక్కడ ఉంటాయి. ఆ రోజు కాదు, రోజు ఏం మాంసం వేరు వాటికి. ఏదైనా తప్పు చేసిన వాడు, చాలా భయంకరంగా ఉన్నవాడు, వాడికి శిక్ష విధించడానికి కొరకై ఆ వ్యక్తిని తీసుకొచ్చేసి ఆ సింహాల బోన్లో వేసేస్తారు. మరి ఆ సింహాలు తింటాయి. ఎంతని తింటాయి, వాడికి ఆకలికి తీరదు. ఒక్కొక్క సింహం పది కిలోలు దాకా తింటారు, పది పదిహేను కిలోలు దాకా తింటారు. కానీ ఆకలి తీరదు. కానీ ఎన్ని రోజులు నుంచి ఆకలితో ఉంటున్నట్టే దానియేలు వేస్తే మరి అవి మొరపెడతా ఉన్నాయి. దానియేలు దగ్గరకు వచ్చేలేకల్లా ఇక దొరికినాడురా మాకు, మనిషి దొరికినాడు, ఇక చాలా రోజుల నుంచి ఆహారం ఉండాది అని ఆలోచించినాయి. అయితే దేవుడు వాటి నోరు మూయించేశాడు. ఏది మరి ఆహారం దేవుడు దగ్గరికి తీసుకొచ్చి వాటి నోరు మూయించేశాడు. ప్రభు అవి ఏమని ప్రభుతో, ప్రభు మరి నువ్వే కదా ఆహారంగా వేసినావు దానియేలుని, ఈ వ్యక్తిని, మరి మేము తినబోయే సమయానికి ఎందుకు నువ్వు వద్దంటున్నావు? మాకు కావాలి కదా ఆహారం, మాకు మాంసం అవసరం అంటే, ఏ అతను మాత్రం ముట్టద్దు, ఈరోజు మాత్రం ఉండాలి, ఇన్ని రోజులు ఉండారు, ఈరోజు మాత్రం మీరు ఉండండి, తర్వాత మీకు శ్రేష్టమైన ఆహారం ఇస్తాను. సరే ఒక్కడు పోతే పోతే ఒక్కడి కోసము అంతమందిని వదిలిపెట్టుకోవాలని అవి కూడా మరి మౌనంగా ఉన్నాయేమో. ఆ రోజు అయిపోయింది. మరుసటి రోజు దానియేలు విడుదల పొందాడు. ఎవరైతే దానియేలు పైన నేరం మోపారో వాళ్ళందరినీ వారిని వారి పిల్లలు తీసుకొచ్చి అక్కడ వేసేసారు. దాంట్లో సింహాల బోన్లో ఒక్కడికి ఒక్కడు పోతే ఎంతోమంది వాటి ఆకలి తీర్చబడడానికి కారణం. అంటే ఎముకలతో సహా విరగొట్టి ఎంత ఆకలితో ఉన్నాయో విరగొట్టి సింహాల యొక్క ఆకలిని దేవుడు తీరుస్తున్నాడు. కాకులను చూస్తే కాకుల్ని ఎట్లా ఆకలి తీరుస్తుంటున్నాడు మన తెలుసు. మొదటి రాజులు పదిహేడో అధ్యాయంలో ఏలియా కాలంలో కాకులు ఏం చేసినాయి? ఏలియాకు మరి రొట్టె ఆ యొక్క ఆ మాంసం తీసుకురావాలి. దేవుడు చెప్పాడు, వాటికి ఇష్టమైంది రొట్టె అనేది, మాంసం అనేది ఇష్టమైంది. దేవుడు వాటి యొక్క మొరను విన్నాడు. రొట్టె మాంసం రోజు దొరుకుతూ ఉంది, కానీ దేవుని యొక్క మాట అవి గుర్తించినాయి. మీరు రొట్టె తినకూడదు, మాంసం తినకూడదు. ఎన్ని కాకులు చెప్పాడో, ఎన్ని కాకులు వచ్చి రోజు ఆ మరి రొట్టె మాంసం ఏలియా దగ్గరకు వచ్చి పడవేస్తూ ఉంటున్నాయి. వాటికి ఇష్టమైన ఆహారం మరి అవి తినడా తింటేనే కానీ వాటికి ఆకలి తీర్చబడదు. కానీ ఒక రోజు కాదు కదా, రెండు రోజులు కాదు కదా, మూడు రోజులు కాదు కదా, నాలుగు రోజులు, మరి అక్కడ ఎన్ని రోజులు దేవుడు వాటికి ఆజ్ఞ ఇచ్చాడో అవి వచ్చి ఆహారాన్ని ముందు ఏలియాకి ఇచ్చేసిన తర్వాత మిగిలినది ఏమైనా ఉంటే అవి తింటూ వచ్చాయి తృప్తిగా. అంటే ఒక కాకి మొర, ఒక సింహపు మొర దేవుడు విన్నప్పుడు మనుషులమైన మనము, ఆయన స్వరూపంలో చేయబడిన మనము, మనం మొరపెడితే ఆయన వినడా? వింటాడు. ప్రార్థన ఆలకించేవాడు. కాబట్టే పక్షుల మొరలు, జంతువుల మొరలు, క్రూరమృగాల మొరలు అన్ని విని వాటికి శ్రేష్టమైనటువంటి ఆహారమును దేవుడు అనుగ్రహించినప్పుడు, మనం మొరపెట్టినప్పుడు వినడా? వింటాడు. అయితే అవంటే దేని కొరకే మొరపెడుతున్నాయి చెప్పండి? కేవలం ఆహారం కొరకే మొరపెడుతున్నాయి. మనము వాటిలాగానే మనం కూడా ఆహారం కొరకు, తిండి కొరకు, లేకపోతే బట్టల కొరకు, వీటి కొరకు మొరపెట్టాలనా? వీటి కొరకు మొరపెడతావా? అవి మరి అవి ఒక జంతువులు, పక్షులు. ప్రియమైన వారులారా, దేవుని స్వరూపంలో చేయబడకపోయినప్పటికీ వాటి మొర ఏంటంటే తమకు తిండి కావాలా అంతే, తనకు రక్షణ కావాలా అంతే, అంతవరకే మాత్రమే. అవి ఎందుకంటే దేవుని మాట నెరవేరుస్తున్నాయి, దేవుడు ఇచ్చిన ఆహారం తిని తర్వాత ఈ లోకంలో కలిసిపోతాయి, చచ్చిపోతున్నాయి. కానీ ఆయన చేత సృష్టింపబడిన మనము, జ్ఞానము చేత జ్ఞానం ఇవ్వబడిన మనము, మరి ఆయన యొక్క జ్ఞానాత్మ అనుగ్రహింపబడిన మనము ఈ యొక్క పక్షుల వలె, జంతువుల వలె మనము భూలోక సంబంధమైన వాటిపైన మనం మొరపెడతా ఉంటున్నామా? లేకపోతే మన దృష్టి ఆలోచన పరసంబంధమైన వాటిపైన ఉందా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పాడు కదా, మత్తయి సువార్త ఆరో అధ్యాయం, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం చదవడారేడా? మత్తయి సువార్త ఆరు ఇరవై ఐదు.
అందువలన నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని చింతింపకుడి,
ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా?
గొప్పవి కావా,
ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు.
కోయవు,
అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించున్నాడు.
అయినను మీ పరలోకపు తండ్రి ఆ వాటిని పోషించు. మీ పరలోకపు తండ్రి ఏమంటే కొట్లలో కూర్చుకున్నాం. చూడండి బైబిల్ గ్రంథంలో లూకా సువార్త పన్నెండో అధ్యాయంలో ఆ మాటకు కొట్లలో కూర్చుకున్న ఆ మాటకి లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఏం చెప్పబడింది? ఇరవై నాలుగో వచనం, లూకా సువార్త పన్నెండు ఇరవై నాలుగు చదవండి ఎవరైనా.
కాకుల సంగతి విచారించి చూడుడి,
కాకుల సంగతి విచారించి చూడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిస లేదు.
అవి విత్తవు, కోయవు, వాటికి గరిసె లేదు, కొట్టులు లేదు. అయినను దేవుడు వాటిని పోషించున్నాడు.
అయినను దేవుడు వాటిని ఆ ఇక్కడ ఈ మాటకు ఆ మాటకి ఏమిటి? కాకులు కొట్టలో కూర్చుకో కదండి, కొట్టలో కూర్చుకో. కానీ దేవుడు వాటిని ఏం చేస్తున్నాడు చెప్పండి?
పోషిస్తున్నాడు.
పోషిస్తూ ఉంటున్నాడు. అంటే ఈ యొక్క ఆకాశ పక్షులు భూజంతువులు అనేవి భూలోక సంబంధమైన తిండి కొరకు ఆలోచిస్తే, పరసంబంధమైన వారమైన పరలోక పౌరులమైన మనము దేని విషయమై మనం ప్రార్థన చేయాలా, దేనికి ఎక్కువ విషయం ప్రార్థన చేయాలని అన్నప్పుడు ప్రభు ఇక్కడ మనతో మాట్లాడే మాట ఏంటంటే, ఈ లోక సంబంధమైన వాటిపైన మనము ఎక్కువగా మొరను పెట్టడం ప్రాముఖ్యం కాదు, కానీ పరసంబంధమైన వాటిపైన మొరబెడుతూ వాటి వైపుని వెతకాలని. పద ఆరో అధ్యాయం ముప్పై మూడు చూడండి, మత్తయి సువార్త ఆరు ముప్పై మూడులో ఉంది, ఆరు ముప్పై మూడు ఆరు ముప్పై రెండు కూడా. ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. చూడండి, పరలోకపు తండ్రి అన్నీ తెలుసు. కాకులకు ఒకవేళ కాకులు కూడా తెలుసు, మాకు ఆహారం ఇచ్చేవాడు ఎవరు, దేవుడే అని కాకులు కూడా తెలుసుకున్నాయి. కాబట్టి ఏ మనుషుల వైపు కాదు కానీ దేవుని వైపు చూసి మొరపెడతా ఉంటున్నాయి. వాటికి భూలోక సంబంధమైన వాటిని వాటి వరకే మొరపెడుతున్నాయి కాబట్టి వాటిని అనుగ్రహించాడు. అయితే ఆయన స్వరూపంలో చేయబడిన ఆయన బిడ్డలమైన మనము ఏది మొరపెడతా ఉంటున్నాం? దేని విషయమై? భూలోక సంబంధ తిండిక, బట్టలక, లేకపోతే లోకంలో బ్రతకడానికి కొరక? మరి మంచిదే, ఇవన్నీ అవసరమే, కానీ వీటికంటే శ్రేష్టమైనవి ఉన్నాయి కదా, వాటి నిమిత్తమై మనం మొరపెట్టవలసిన వారము. శ్రేష్టమైన వాటిని మనము మొరపెట్టాలా? శ్రేష్టమైన అయ్యేటి పరసంబంధమైనవి. మరి భూలోక సంబంధమైనవే ఇవ్వగలిగిన దేవుడు పరసంబంధమైన అన్నీ కూడా క్రీస్తు యేసులో ఆ ఆశీర్వాదం మనకు అనుగ్రహించేవాడు. మొరపెట్టడమే కానీ మొరపెట్టడమే తరువాయి కానీ దేవుడు ఇవ్వకుండా ఉంటాడు, అన్నీ కూడా ఇస్తాడు. ఎందుకంటే పరసంబంధంగా పరలోకంలో దేవుని సంబంధమైనవి అనుగ్రహించమని మనం వేడుకుంటున్నప్పుడు ఆయన భూలోక సంబంధమైనవి ఇవ్వగలిగినప్పుడు పరలోక సంబంధమైన ఎందుకు ఇవ్వలేడు? ఖచ్చితంగా ఇస్తాడు. దాని మాట ఒక మాట ఏంటంటే, తన కుమారుణ్ణే మనకు అనుగ్రహించడానికి ఆయన వెనుకాడలేదు అనే మాట ఉంది. చూడండి, రోమా రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనం చదవండి ఎవరును. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండవ వచనం.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకును వెనుదీయక మన మన ఆయనను అప్పగించిన వాడు, ఆయనతో పాటు సమస్తమును మనకు అప్పగించిన వాడు
వెనుదీయక మనందరి కొరకు ఆయనతో పాటు సమస్త మనకెందుకు అనుగ్రహం, మనకెందుకు అనుగ్రహింపుడు?
ఎందుకు అనుగ్రహింపడు అనుగ్రహింపడు.
అది మాట, మనకెందుకు అనుగ్రహింపడు. ఇంక ఇది ఇంకా తుడుచుకుంటా కూర్చోకను ఏయ్ కళ్ళు పెట్టుకుంటే కానీ వారికి కారం పట్టదు, అప్పుడు కానీ ఏడుస్తాడు. మనకెందుకు అనుగ్రహింపబడు అనుగ్రహించడు. చూడండి, ఇంత త్యాగం చేసిన ప్రభువు ఆయన బిడలమైన మనము మొరపెడితే కుమారుణ్ణి ఇచ్చేసినాడు. ఇక ఏమిటి ఆయన ఇవ్వ ఇవ్వలేడు, ఇవ్వ ఇవ్వకోకుండా ఉండేది? ఏదడిగినా ఇచ్చేస్తాడు. కుమారుని ఇచ్చేసినప్పుడు తన దగ్గర ఏదడిగినా ఇచ్చేస్తాడు. ప్రియమైన వాళ్ళరా, ఆ పరసంబంధమైన వాటిపైన మన దృష్టి ఉంచి వాటిని వెతికే వారంగా, వాటి కొరకే ప్రార్థించే వారంగా ఉండాలి. ఈ భూలోక సంబంధంగా ఖచ్చితంగా ఇస్తాడు. ప్రార్థనకి జవాబు చూడండి, నేను నిన్న నిన్న మొన్న ఈ తెరిసా గురించి ఆలోచిస్తే మైండ్ అయిపోతుంది. ఏది ఇప్పుడు ఆ పిల్ల ఏడు గంటల నుండి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ట్యూషన్ అది చేర్చాల. చేరిస్తే నేను ఇప్పుడు ఈ పొయ్యి మళ్ళీ ఆ పిల్లని పోయి తీసుకురావాలి. ఏం చేయాలా అర్థం కాలే, దూరం అయిపోయింది, పదిహేను కిలోమీటర్లు. మరి వాళ్ళిద్దరు ఉన్నా కూడా బస్సులు లేవు. ఇది పోగొట్టుకూడదు, మందిరం పోగొట్టుకోకూడదు, అటు పోయి రావాలి. ఏం చేయాలా? దేవుడి మీద నమ్మకం వేసేసా. అక్కేమంటారు, నువ్వు ప్రార్థన చేయ అంటాది. ప్రార్థన చేసేది ఏం లేదు, ఇక దేవుడి మీద నమ్మకం, దేవుడు ఏదో ఒకటి చేస్తాడని చెప్పి. ఈరోజు ఏమిటంటే ఆ ఆ స్కూల్ టీచరే, లెక్కల టీచరే, మీరు ఏడకి పోవాల్సిన అవసరం లేదు, నేను ఐదు నుంచి ఆరు వరకు మీకు ట్యూషన్ చెప్తాను, లెక్కలే చెప్తానని చెప్పి. ఎంత గొప్ప ఆశ్చర్యంగా. మళ్ళా మనము పొయ్యి తీసుకురావాల్సిన అవసరం లే. మళ్ళీ అది కాక రెండు వేలు ఆ వ్యక్తికి ఎవరికో పెట్టి చేయాల్సిన అవసరం లే. కేవలం ఏ సబ్జెక్ట్ అయితే మరి డల్లుగా ఉందో లెక్కల్లో ఆ సారే నేను మీరు ఎక్కడ పోవాల్సిన నేనే చెప్తాను ఐదు నుంచి ఆరు వరకు అని అక్కడ ఆయన చెప్తున్నాడు. ఇంకా అవసరం లేదు, మనం పోవాల్సిన. చూడండి ఎంత నమ్మకము అంటే వాటి గురించి మనం ఆలోచిస్తున్నప్పుడు వాటిని చేయడానికి శక్తి కలిగిన వాడు ఉన్నాడు. అయితే ఇది భూ సంబంధమైనదే కానీ పరసంబంధమైన వాటిపైన కూడా ఇలాంటి యొక్క నమ్మకముతో మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా మన ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. చిన్న చిన్నటే చిన్న చిన్నటి పెద్ద పెద్దటి ఇచ్చినటువంటి చిన్న చిన్నటి లేడు చంద్రశేఖరణ పెద్ద పెద్దటి ఇచ్చినటోడు, పెద్ద పెద్దటి అంటే తన కుమారుని, శ్రేష్టమైన కుమారుని అనుగ్రహించినటోడు. మనం అడిగేటన్ని ఏంటవి? స్వల్పం, ఆయన దృష్టికి స్వల్పం, మన దృష్టికి ఒకవేళ పెద్దదే ఉండొచ్చేమో కానీ స్వల్పమైనవి ఆయన ఇచ్చేవాడుగా ఉంటాడు. చూడండి, మనం అనుకుంటే దేవుడు తన పరిచర్య కొరకే. ఒకసారి జార్జ్ వర్బర్, ఆయన ఓఎం టీం యొక్క లీడర్, ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అరవైలో ఆ మధ్యలో హెబ్రోన్లో ఆయన వచ్చిపోయేవాడు.
ఆయన ఆశ ఏమిటి? మా మనకు ఇప్పుడు మన ఆశ ఉందనుకోండి, మనకు మన ఆశ ఏమిటి? ఏదైనా ఒక చిన్న స్కూటర్ కొనుక్కుంటే చాలయ్యా కుటుంబానికి అనుకుంటా. ఇంకా మనకు డబ్బు ఉంటే భవిష్యత్తు ఉంటుంది ఆశ, ఏది పెద్ద కారు కూడా కొనుక్కోవాలని ఆశ ఉంటుంది. కానీ కొనడానికి మనకు లేదు, కొనడానికి లేదు. కానీ అది దేని కొరకై ఉపయోగించుకుంటున్నాం మనము చెప్పండి? ఒక కారు కానీ స్కూటర్ కానీ ఎవరి కొరకు? మన కొరకు, మన కుటుంబం కొరకు ఉపయోగించుకోవడానికి ఈ ఆలోచిస్తుంటున్నాం మంచిగా అంతవరకు. అదే మనం మన వల్ల కావడంలే, అది చేయడానికి అది కొనుక్కోవడానికి మన వల్ల కావడంలే. ఈ జార్జ్ బార్బర్ గారు ఏం చేశారంటే ప్రభు మీద నమ్మకం ఉంచి సువార్త లోకమంతా కూడా దేవుని యొక్క వాక్యం సువార్త ప్రకటింపబడాలా, ఆ దేవుని వాక్యం బుక్స్ ట్రాక్స్ అన్నీ తీసుకుని వెళ్ళాలా. ప్రభా నాకు ఒక షిప్పు దయచేయి. షిప్ అంటే పెద్ద ఒక కిలోమీటర్ ఉంటుంది, అది చూస్తేనే అదిరిపోతాం. లోపల ఆ తొమ్మిది అంతస్తులు ఉంటుంది. ఒకసారి పోయినాం, వచ్చింది ఓఎం టీమ్ షిప్ షిప్ వచ్చి రెండు వేల పదమూడులో తెలుసా, అప్పుడు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నాయి. పోయినాం, చాలా పెద్దది. అక్కడ పోతే అది దేశ దేశాలు తిరుక్కుంటా వస్తారు. రెండు షిప్పులు ఉన్నాయి. ఆయన ఆయన అన్నాడు ఒక ఆయనతో, సేవకుడితో, నేను ఒక నెలలో రెండు నెలల్లో షిప్పు కొనాలనుకుంటున్నాడు, దేవుడు ఇస్తున్నాడు. ఆయన షిప్పు కొనాలంటే అంత తేలికైన విషయం కాదు. తొమ్మిది వందల కోట్లు. ఎన్ని కోట్లు? ఐదు లక్షలు ఆరు లక్షలు లాగా చత్తంటే తొమ్మిది ఒకటి. ఆయన ఆశ ఏమిటంటే నెలలో వచ్చేసిందట ఆ షిప్పు, నెలలో కొత్త షిప్పే వచ్చేసింది. ఎట్టొచ్చిందిరా ఆయన చూడండి. అది దేని కొరకై ఉపయోగించుకోవాలనుకుంటున్నాడు? ఆ షిప్పులో ఒక్కడి తిరుగుతుంటాడు దేశం అంతా. దేని కొరకై అది? ఆయన యొక్క దృష్టి, ఆయన ఆలోచన, ఆయన ప్రార్థన దేని కొరకై ఉంది? ఈ షిప్పు ద్వారా లోకమంతటా కూడా సువార్త ప్రకటింపబడాలా. కాబట్టి దేవుని సేవ కొరకైనటువంటి మరి భూ భౌతిక సంబంధమైన అడిగితే ఏదైనా కారు కూడా ఇస్తాడు. మరి దేవుని సంబంధమైన అడిగిన దానికి షిప్పును కూడా దేవుడు ఏం చేశాడు? ఇచ్చేసాడు. షిప్పులు కూడా ఇచ్చాడు. రెండు షిప్పులు మూడు షిప్పులు తిరుగుతూ ఉంటాయి, ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాయి. ఆయన చనిపోయి ఆయన ప్రభువులో నిద్రించినాడు పెద్ద ఆయన. ఆయన మనవడు దాన్ని టేకప్ చేస్తాడు, ఓఎం టీమ్. కాబట్టి అంటే అడిగేది దేవుని సంబంధమైనది అడిగితే, మరి భౌతిక సంబంధమైంది దేవుని సంబంధమైంది ఇచ్చే దేవుడు. భౌతిక సంబంధమైంది చాలా స్వల్పం, మరి దేవుని సంబంధమైనది చాలా గొప్పది. దాన్ని ఇవ్వడానికి ఆయన ఎంత మాత్రం వెనకాడు, ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. కాబట్టి గుర్తించుకుందాం, మన ప్రార్థన ప్రభా పర సంబంధమైన విషయమే. మన మన అవసరతలు ఎన్నో ఉంటున్నాయి, అవి కూడా అవసరమే, ప్రార్థించాలా. వాటిని కంటే భౌతిక సంబంధం పర సంబంధమైన వాటిపైన మనం ఎప్పుడు దృష్టించి ప్రార్థిస్తామో అవి దేవుడు అనుగ్రహించే. పర సంబంధం అంటే ఈ దైవిక సంబంధం, సంఘం విషయమైన ప్రార్థన అవసరం మనకు చాలా అవసరం. మన కుటుంబ అవసరతల కంటే అర్థమైందా? కుటుంబ అవసరాలు కుటుంబ అవసరాలు చేయొద్దని కాదు, అవి చేయాలి. వాటికంటే మనం ఎక్కువగా ప్రార్థించవలసినటువంటి అంశం ఏమిటంటే దేవుని సంఘము. సంఘం ఎందుకంటే ఆయన సంఘం కాబట్టి ఆయన కొరకై మనము ఆయన సంఘం నిమిత్తమైన ప్రార్థన చేయాలి. ప్రియమైన వారి, ఆ ప్రార్థన అంగీకరించేవాడుగా ఉంటాడు. అత్యధికంగా దేవుడు ఇస్తాడు, సంఘాన్ని అభివృద్ధిపరుస్తాడు. మనకు కావాల్సినదే. ఓ ఏదో పది మంది ఇరవై మంది ఉన్నాం, ముప్పై మంది నలభై మంది రావాలి దేవుని సేవా పరిచర్య. మనకి ఇక్కడ పది మంది ఇరవై మంది అన్నీ ఉండి కూడా రాలేకపోతుంటాం. సౌత్ ఆఫ్రికాలో బోట్స్వానా అనే ప్రాంతంలో జాన్ పాల్ అనే సేవ చేస్తున్నాడు. జాన్ పాల్ జా మంగళగిరి అనే పోయి ఉంటాడు. ఆయన ఆడ సౌత్ ఆఫ్రికాలో మధ్య సేవ చేస్తాడు. వాళ్ళు ఒకసారి ఒక ఆయన గిద్దలూరు వేరే అక్కడ గద్వాలైన సేవకుని ఆ విశ్వాస కొడుకు అక్కడ పోయి అక్కడ కూడా సేవ చేస్తాడు. ఆ ఒకసారి పరిచయం పోయినాడంట, ఏదో సంఘ ప్రార్థనకి, దానికి దీనికి ఎంతో రెండు వందల కిలోమీటర్ మూడు వందల కిలోమీటర్ ఉంటారు. పని మీద పోతే సంఘ ప్రార్థనకి అందరికంటే ముందుకు వచ్చి డెబ్బై మంది కూర్చోన్నారంట. ఏ ప్రార్థన చెప్పండి? సంఘ ప్రార్థన. డెబ్బై మంది కూడా ఆశ్చర్యపోయిందా, అక్కడ ఆదివారం రావడమే గొప్ప సంగతి, సంఘ ప్రార్థన కూర్చున్నారని అంత ఆసక్తి. ఒక్కోసారి రాకపోతే అసలే రారంట అందరూ, వస్తే మాత్రం అందరూ డెబ్బై మంది వంద మంది బాగా వచ్చి కూర్చుంటారంట. ప్రార్థన అంటే ఆశ. ప్రియమైన వారు, మనం కూడా సంఘ విషయమై మన మన విషయం కంటే సంఘ విషయమే మన యొక్క భారమైన ప్రార్థన అంగీకరింటే ఆయన ఎందుకు అంగీకరించాడు? ఓ నా కొరకే, నా సంఘం కొరకే ప్రార్థన చేస్తున్నారు, తన కొరకు కాదు. కాబట్టి దాన్ని అనుగ్రహిస్తాడు. దానితో పాటి మనం చేసే సంఘ దాని కొరకే చేసిన దాంతో పాటి మన అవసరంతో కూడా తీరుస్తాడు. ఒక మాట దానికి ఏమిటంటే, సొలొమోను ఉన్నాడు. ఏమడిగినాడు సొలొమోను? నాకు జ్ఞాన వివేకంగా హృదయము మాత్రమే అన్నాడు. అంతేనా? అంతకుమంటే ఏం లేదు. అయితే ఆ హృదయము జ్ఞాన వివేకుల హృదయముతో పాటి జ్ఞానంతో పాటు ఇంకొకటి ఏం తయారు చేశాడు ఆయన? ఏమిచ్చాడు చెప్పండి? ఏమి సర్వ సంపద, ధనము ధాన్యము, ఓ బంగారు గింగారు కోట్లు, ఏ ఆ ప్రపంచంలో ఉన్న ఇప్పుడున్న ఎప్పుడున్న ప్రపంచంలో ఉన్న మొట్టమొదటి యొక్క ఆ ఏకైక ధనవంతుడు అంటే ఏయ్ సొలొమోనే. అంత ధనవంతుడు. బంగారు పళ్ళాలతో ఎప్పుడో రెండు వేల సంవత్సరాల కిందట, మూడు వేల సంవ నాలుగు వేల సంవత్సరాల కిందట, మూడు వేల సంవత్సరాల కిందట బంగారు పళ్ళాలతో తిన్నవాడు. ఆ దేశంలో నలభై సంవత్సరాలు బంగారమే కానీ వెండి ఎన్నికకు రాకపోయినా, అంటే అడిగింది జ్ఞానమే కానీ, భూ సంబంధమైన జ్ఞానమే కానీ కానీ ఇచ్చింది ఏంది? ఒకవేళ అడిగింది పరసంబంధమైన జ్ఞానమే ఉండొచ్చు, ఇచ్చింది భూ సంబంధమైన ధనముతో సహా ఆయన ఏం చేశాడంతా ఇచ్చేశాడు. కాబట్టి మనం కూడా భూ సంబంధమైన వాటికంటే పరసంబంధమైన వాటి మీద మనకు ప్రార్థన చేయాలా. కాకుల మొర విన్నాడు, వాటి యొక్క సింహాల మొర విన్నాడు. మన మొర ఎందుకు విన్నాడు? వింటాడు. తన కుమారుని మనకి ఇచ్చాడు. ఇచ్చిన ఆ ప్రభు మన మొర వినకుండా ఉంటాడా? వింటాడు. అయితే చేసేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు లౌకికంగా ఈ భౌతిక సంబంధమైన వాటికంటే పర సంబంధమైన వాటిపైన మనం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా విని భౌతిక సంబంధంగా మనకు కావాల్సింది కూడా ఇచ్చేస్తాడు. అది గుర్తుపెట్టుకుందాం. ప్రార్థన మనము కొనసాగుదాం, ప్రార్థన చేసుకుందాం.